ప్రజలారా ఒకటి గమనించాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భూగర్భ జలాలు పూర్తిగా ధ్వంసమైపోయినాయి, కనబడకుండా కనుమరిగిపోయి కనుమరుగైపోయినాయి. వేసుకున్న పొలాలను ఎండబెట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది, పశువులను మేపేటువంటి పరిస్థితి కూడా ఏర్పడ్డది. తాగడానికి నీళ్లు ఇకపోతే సాగు నీళ్లు కూడా కష్టమైనటువంటి పరిస్థితి. ఒకవైపు కరెంటు కూడా అక్కడక్కడ సరిగా ఉండట్లేదు, వస్తుంది పోతుంది, ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా లేదనేటువంటి సమాచారం కూడా మనకు వినబడుతుంది. ఇక దీనిపైన ఆ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందో మాత్రం తెలుస్తలే. ఇగో కండ్ల ముందే పొలం పర్రెలు వారింది, సర్కారుకు పట్టింపే లేదు. గిడ మొత్తం పొలమంతా పర్రెలు వారింది, నీళ్లు లేక ఎండిపోయినటువంటి కథ, నెర్రెలు బారిన నేల. వాళ్ళ దగ్గరికి పోయిన బోయినపల్లి, రసమయి, కేటీఆర్ వీళ్ళందరూ పోయిర్రు. ఇది ఎక్కడనో కాదు, నెర్రెలు బారిన తన పొలాన్ని బీఆర్ఎస్ నేతలు ఈ కేటీఆర్, వినోద్, గంగుల కమలాకర్, రసమయి, కౌశిక్ రెడ్డికి చూపుతున్నటువంటి కరీంనగర్ జిల్లా ఇరుకుల్ల రైతు ఎర్ర శ్రీనివాస్. మొత్తానికి ఇగో ఇరుకుల్ల రైతు ఎర్ర శ్రీనివాస్ యొక్క పొలం ఇగో గిట్ల అయిపోయింది. ఇరుకుల్ల రైతు ఎర్ర శ్రీనివాస్ బీటలు బారింది, బీటలు బీటలు బారింది, మొత్తం పొలం అంతా ఎండిపోయి పర్రెలు వారింది, నీళ్లు లేక. రెండు ఎకరాలు ఎండింది, ఇంకో రెండు పోయేటట్టు ఉన్నది. ఆల్రెడీ రెండు ఎకరాలు ఎండిపోయిందట ఈ రైతుది, ఇంకొక రెండు ఎకరాలు ఆయనతో ఎండిపోయేటట్టు ఉన్నదట. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే నీళ్లు లేవు. అర్ధరాత్రి కరెంటు ఇస్తామంటున్నారు, ఎట్లా చేస్తాం? మళ్ళీ బావుల కాడ పడుకునేటువంటి పరిస్థితులు వచ్చినాయి. పదకొండు గంటలకట అర్ధరాత్రి కరెంట్ ఇస్తామంటున్నారట. ఒకప్పుడు ఏది మొన్న పదేళ్ళ కిందట రాత్రి పదకొండింటికో రెండింటికో ఏ టైంలోనో కరెంట్ వచ్చేది. కరెంట్ వచ్చినప్పుడు బోర్ పెట్టుకుందామని పోయి అక్కడనే కూర్చుంటోళ్ళు, ఆన్నే పడుకునేటోళ్ళు. ఇంత శ్రద్ధ తీసుకొని పోయి ఆన్నే వండుకుంటే కరెంట్ ఎప్పుడు వస్తే అప్పుడు కరెంట్ వచ్చేటువంటి పరిస్థితి అట్లుండే. అది పోయి కేసీఆర్ ఏం చేసిండు, రైతాంగం చాలా అభివృద్ధి చెందాలి, బతకాలే మంచిగా రైతులంతా తెలంగాణ రాష్ట్రంలో అని ఇరవై నాలుగు గంటల కరెంటు పెట్టిండు. పెడితే బావి దగ్గర పోయి ఎప్పుడు ఒత్తితే అప్పుడు కరెంటు పోసేటువంటి పరిస్థితి ఉండే. అట్లాంటిది మళ్ళా పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళా గదే పరిస్థితి నెలకొన్నది. ఇగో మళ్ళీ బావుల కాడ పడుకునేటువంటి పరిస్థితులు వచ్చినాయి అని చెప్తుండు. ఏ శ్రీనివాస్ను పలకరిస్తుంటే శ్రీనివాస్ మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఇక మళ్ళీ ఇక నీళ్ళు ఇవ్వకుండా సంపుతున్నారు, సావే కనబరుస్తున్నది. కేటీఆర్ ముందు వాపోయినటువంటి రైతు ఎర్ర శ్రీనివాస్. ఇక ఇరుకుల్ల ఇరుకుల్ల రైతులకు ధైర్యం చెప్పి ఓదార్చిన కేటీఆర్ ఇక బీఆర్ఎస్ నేతలతో కలిసి పంట పొలాల పరిశీలన, మొత్తానికి బీఆర్ఎస్ నేతలతో కలిసి పంట పొలాల పరిశీలన చేయడం జరిగింది. ఇక బతికుండి కొట్లాడదాం, సమస్యలకు చావు పరిష్కారం కాదు, ఎవరు అటువంటి ఆలోచన చేయవద్దు, బతికుండి కొట్లాడదాం, నీళ్ళివ్వని ప్రభుత్వాన్ని నిలదీద్దాం. ఇక చావు అనే ఆలోచనను మన సు ఆ మనసులోకి రానివ్వద్దు, మేమంతా అండగా ఉంటాం, న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్తున్నటువంటి కేటీఆర్, బోయినపల్లి, రసమై వీళ్ళందరూ కలిసి చెప్తున్నారు, రైతుకు ధైర్యం ఇస్తున్నారు. మనస్తాపతానికి గురై భయపడద్దు, చచ్చిపోతానేటటువంటి అనుమానాలు, అట్లాంటి ఆలోచనలు కూడా చావు పరిష్కారం కాదు, చస్తాననేటువంటి ఆలోచనలు కూడా రావద్దు. మనం ప్రభుత్వం మీద కొట్లాడదాం, కొట్లాడి మన నీళ్లు మనం తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం, నీళ్ళు ఎట్లిడవరో అట్లాంటి మాటలు చెప్తుండు. ఇక ఇరుకుల్లా రైతులతో కేటీఆర్ ముఖాముఖి. మొత్తానికి గత పదేళ్లలో ఇంతటి దరిద్రాన్ని చూడలేదు, కాలం అయినా కాకపోయినా మీరు నీళ్లు ఇచ్చిండ్రు. రెండు పంటలకు కాలువల ద్వారా నీళ్లు వచ్చినాయి, ఇక గట్లనే వత్తాయని మరీ వరి వేసుకున్నాం. ఇప్పుడు మా కండ్ల ముందే పొలం పర్రెలు వారుతోంది. ఏం చేయాలి ఇక పర్రెలు వారితే? ఇక అడ్డగోలు ఖర్చులు పెట్టుకున్నాం, మాకు చావు తప్ప మరో గతే కనబడతలేదు అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముందు రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం కరీంనగర్లో జరిగినటువంటి ముఖ్య నాయకుల సమావేశంలో అనంతరం కరీంనగర్ మండలం ఇరుకుల్లా ఇరుకుల్లా గ్రామంలో మొత్తానికి ఇది కథ ఇట్లున్నది. రైతు ఆవేదన, పొలం ఎండిపోయింది, ఎండిపోయినటువంటి రైతు ఆవేదన చెందుతుండు. అక్కడికి పోయినటువంటి బీఆర్ఎస్ నాయకులు మనకు చావే పరిష్కారం కాదు, రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ పైన ఫైట్ చేసి మన నీళ్లు మనం తీసుకొచ్చుకోవాలి అని చెప్తున్నటువంటి మాట. బతికుండు కొట్లాడదాం.